సమయం చాలా తక్కువ ఉంది, ఒక్క ఐదు నిమిషాలే మాట్లాడుకుంటాను, దయచేసి శ్రద్ధగా వింటారని చెప్పేసి కోరుకుంటున్నాను. మనమందరం కూడా ఐకమత్యంగా గత ఏడెనిమిది రోజులుగా కష్టపడుతున్నాం, మనం గెలుస్తున్నాం, తప్పకుండా గెలుస్తున్నాం మనమందరం. మీకు ఆ భరోసా ఉండాలి. ఎందుకంటే చాలా మంది చూస్తున్నా నేను, ఒక్కొక్క ఆయన నా దగ్గర ఐదు వందలు ఓట్లు ఉన్నాయని అంటుండు, ఒక్కొక్క ఆయన రెండు వందలు అంటుండు, మూడు వందలు అంటుండు, నాలుగు వందలు నేను తిప్పుకొస్తా అంటుండు, వెయ్యి ఓట్లు తిప్పుకొస్తా అంటుండ్రు. ఈ రకమైన ప్రచారం గ్రామంలో చాలా నడుస్తుంది. మరి నేనున్నా, నాకైతే ఒకటే ఓటు ఉంది, నాకైతే ఒకటే ఉంది, మీ అందరి దగ్గర కూడా ఒకటే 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 ఓటు ఉంది. ఈ ఒకటే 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 ఓటు కలిస్తే, చినుకు చినుకు కలిస్తే వర్షం అవుతుంది, మనం గెలుస్తాం. ఎవరు కూడా అధైర్యపడొద్దు. ఈరోజు వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బుల్నే నమ్ముకున్నారు, కేవలం డబ్బుల్నే నమ్ముకున్నారు. ఆ డబ్బులు ఎన్ని ఇస్తున్నారు అని అంటే ఈ రోజు నాకు అందిన సమాచారం ప్రకారం ఓటుకు మూడు వేల రూపాయలు ఇస్తున్నారట. మూడు వేల రూపాయలంటే ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు మూడు వందల అరవై ఐదు ఇంటూ ఐదు సంవత్సరాలంటే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు అవుతుంది. పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులకు ఈ మూడు వేలు డివైడెడ్ చేస్తే రోజు రూపాయి అరవై నాలుగు పైసలు మనకి ఇస్తున్నారు. ఈ రూపాయి అరవై నాలుగు పైసలకు మనం తాకట్టు పడదానా అమ్ముడు పోదానా ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. మన ఆత్మ అభిమానాన్ని ఎప్పుడు కూడా తాకట్టు పెట్టుకో పెట్టొద్దు. మనం మనలాగే బతకాలి. మనం డబ్బులు ఎవరిని అడుగుతలేం, వాళ్ళు తీసుకొచ్చి ఇస్తున్నారు. తీసుకొచ్చినందుకు ఇచ్చినందుకు తీసుకోర్రి, తీసుకున్న మీ తప్పేం లేదు. కానీ ఓటేసేటప్పుడు మాత్రం అభివృద్ధి, గ్రామ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఓటేయాలి. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, నేను కూడా హైదరాబాద్ లో ఉంటా, కానీ నేను మీరందరూ శుభకార్యాలకు అలాంటివి పిలిచినప్పుడు రాలేకపోవచ్చు, మీ ఇళ్లల్లో భోజనం చేయలేకపోవచ్చు, మందు తాగలేకపోవచ్చు. కానీ అదే మీకు ఆపద వస్తే మాత్రం ఖచ్చితంగా వస్తారు అని నమ్మకం ఉంటే మీరు ఖచ్చితంగా నరసింహారెడ్డి అన్న గారికి, అరుంధతి నరసింహారెడ్డి అన్న గారికి ఓటేసి గెలిపించాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నమ్మకం ఉంటేనే వీళ్ళు హైదరాబాద్ లో ఉన్నా గానీ శుభకార్యాలకు రాకున్నా గానీ ఏదైనా ఆపద పడితే మాత్రం ఖచ్చితంగా వందకు రెండు వందల శాతం వచ్చి తీర్థం. ఎందుకంటే నేను నా ఎంపీటీసీ చేసిన, సర్పంచ్ చేసిన, ఇక భవిష్యత్తులో నేను గ్రామంలో అసలు ఏ దానికి పోటీ కట్టనని చెప్పేసేసి నేను గతంలోనే ప్రకటించిన. నాకెందుకులే ఈ జనమని నేను అనుకుంటలేను. సంతోషకరమైన సమయంలో రాకున్నా గానీ ఆపద సమయంలో మాత్రం ఖచ్చితంగా మా ఇంట్లో ఏ కార్యం ఉన్నా గానీ ఫస్ట్ ఊరి మీద దృష్టి పెట్టిన తర్వాత వేరే కార్యక్రమాలు చేసుకునేటటువంటి అలవాటు నాకుంది. ఎందుకంటే అది నా బాధ్యత. మీరు అందరు కలిసి నన్ను గ్రామ స్థాయి నుంచి వెళ్ళి, మండల స్థాయి నుంచి వెళ్ళి, రాష్ట్ర స్థాయి దాకా నన్ను పంపించారంటే మూలాలు నా సిరిపురం. నా సిరిపురం మీరే. మీరు నాకు సపోర్ట్ ఇవ్వబట్టే నేను పై స్థాయికి వెళ్ళగలిగిన. నర్సిరెడ్డి అన్న గారి భావాలు కూడా అదే రకమైన భావాలు ఉంటాయి. సమాజాన్ని ఏ రకంగా బాగు చేయాలనే భావాలు ఉంటాయి. యువకులను ఏ రకంగా ప్రోత్సహించాలనే భావం ఉంటాయి. యువకులకు ముందు ఒక పది పదిహేను సంవత్సరాల తర్వాత ఏమి జరుగుతుంది అని తెలుసుకుని ఆ రకంగా యువకులను ముందుకు నడిపించేటటువంటి భావాలుంటాయి. దాదాపుగా ఆయన దగ్గర నేను చూస్తున్న విద్య మీద ఎక్కువ మంచి అభిప్రాయం ఉంటుంది. ఎప్పుడు కూడా గుళ్ళ కంటే విద్యకే ప్రిఫరెన్స్ ఇస్తుంటాడు. యువకులను ప్రోత్సహిస్తుంటాడు. ఆ స్కూలుకు పోయి ఆ పిల్లలకు ఏమేం కావాలనో అలాంటి సౌకర్యాలన్నీ కూడా కల్పిస్తుంటుంటాడు. అందులో భాగంగానే మేము కూడా సర్పంచ్ ఉన్నప్పుడు మా బాధ్యతగా హైదరాబాద్ లో ఉన్నా గానీ తెల్లారు గట్ల నాలుగింటికి లేచి నేను రోజు కూడా పిల్లలకు ఫోన్ చేసి లేవట్టి చదివిపించినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. నేను ఫోన్ చేయక ముందుకే ఆ పిల్లవాళ్ళు లేచేది, ఫోన్ చేయగానే ఇట్లా సర్పంచ్ ఫోన్ చేసిండని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు మరి ఆ పిల్లల్ని లేపి చదివిపించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ పిల్లలకు ఆ రకమైన స్ఫూర్తి మనం నేర్పించగలిగితే ముందు రోజుల్లో వాళ్ళు పెద్ద అయిన తర్వాత మంచి పొజిషన్ పోయిన తర్వాత మూలాలు మరవకుండా, గ్రామాన్ని మరవకుండా ఎక్కడ ఉన్నా, హైదరాబాద్ లో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా ఊరు మీద ప్రేమ రంగరించి పోసే విధంగా ప్రోత్సహిస్తే ముందు రోజుల్లో చాలా బాగుంటుంది. ఆ రకంగా మనందరం కూడా ముందుకు పోదాని, ముఖ్యంగా ప్రభుత్వం ఉన్నది, వీరేశమన్న గారు, మంత్రి గారు అన్ని రకాలుగా సహాయ సహకారాలు గ్రామానికి అందే అవకాశం ఉన్నది. నర్సిరెడ్డి అన్న అరుంధతి గారు గెలిస్తే మంచి భవిష్యత్తు ఊరికి ఉంటుంది. మనకందరికి కూడా ఏ రాత్రి ఏ సమయం ఎప్పుడు ఆపద పడ్డా గానీ ఫోన్ చేస్తే స్పందించేటటువంటి మరి నాయకత్వం పైన ఉన్నది కాబట్టి ఇక్కడ పైన నాయకత్వం అలాంటి నాయకత్వం ఉన్నా గానీ కింద కూడా మీ అందరికీ అందుబాటులో ఉండి పనిచేసే నాయకత్వం కూడా ఉన్నప్పుడే అలా ఉంటుంది. ఈరోజు ఎన్నికలు రాగానే మరి డబ్బులు అట్లాంటివి పెట్టేసేసి జనాన్ని కొనుక్కున్నామనే ఉద్దేశం వాళ్ళకుండి మళ్ళీ తర్వాత మీకు సరి అయిన అంటే జవాబుదారితనంగా ఉండకపోతే బాగుండదు. ఆలోచన మీదే, మీరేం ఆలోచిస్తారో మీ ఇష్టం. ఓటు అమ్ముకుంటారా లేకపోతే దూరదృష్టి కలవారికి ఓటేస్తారా, ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టుకుంటారా? వాళ్ళు డబ్బులు ఇచ్చినా తీసుకొని డబ్బులకు ఎప్పుడు కూడా సెంటిమెంట్ గా ఫీల్ కావద్దు. మనం మనం ఇయ్యమంటలేం, వాళ్ళే ఇస్తున్నారు కాబట్టి తీసుకోర్రి. ఇంకొకటి చెప్పేది ఏంటంటే, డబ్బులు తీసుకుంటే ముందు రోజుల్లో మంచి నాయకత్వం రాదు. మీకు ఆపద సాపద పడ్డప్పుడు ఎవరు కూడా రెస్పాన్స్ కారు. అదే మీరు డబ్బులు తీసుకోకుండా ఓటేస్తే అడిగే అంత శక్తి మీకు దగ్గర ఉంటది. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయంతోనే మంచి యువ యువ నాయకత్వం ముందు రోజుల్లో వస్తది. యువకులు కూడా మంచి మంచి తెలివి కల్లోళ్ళు మన ఊర్లో ఉన్నారు. ఈ డబ్బుల ప్రభావం చూసి మాకెందుకులే అని చెప్పేసి ఊరుకుంటున్నారు. ఆ యువకులు కనుక రాజకీయాల్లోకి వచ్చి, నేను దాదాపుగా ఇరవై ఎనిమిది సంవత్సరాలప్పుడు ఎంపీటీసీ అయినా, ఇరవై ఎనిమిది సంవత్సరాలు అప్పుడు ఇరవై ఆరు సంవత్సరాల కింద నేను ఎంపీటీసీ అయినా. ఇప్పుడు నా వయసు యాభై నాలుగు సంవత్సరాలు. ఇప్పుడు ఇరవై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు రాజకీయాలకి రా రావాలంటేనే భయపడుతున్నటువంటి సందర్భం ఉన్నది. ఈ డబ్బులను చూస్తే మళ్ళీ తెలివి లేదంటే బ్రహ్మాండమైన తెలివితేటలు ఉన్నాయి. మరి ఆ తెలివిని ఉపయోగిస్తానంటే మీరు అందరు కూడా సహకరించాలి. ఆ రకంగా మీరు డబ్బులు తీసుకున్నా సెంటిమెంట్ కు లొంగకుండా ఓటేయాల్సిందిగా మనవి చేస్తూ, నర్సిరెడ్డి అన్న గారు కూడా వాళ్ళ డబ్బులు పంచ పంచుతారో పంచరో నాకైతే తెలియదు. వీళ్ళు వీళ్ళు వంచినా తీసుకోరు, వీళ్ళు వంచినా తీసుకోరు, వాళ్ళు వంచినా తీసుకోరు, ఎవరు వంచినా తీసుకోరు. కానీ ఓటు మాత్రం అరుంధతి నర్సిరెడ్డి అన్న గారికి వేయాల్సిందిగా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముగించుకుంటున్నాను.